ప్రతి ఒక్కరికి పుట్టినప్పుడు తల్లిదండ్రులు ఓ పేరు పెడతారు. దీంతో పెద్దయ్యే కొద్దీ ఆ పేరుతోనే అందరూ పిలుస్తూ ఉంటారు. కానీ ఓ గ్రామంలో మాత్రం ప్రతి ఒక్కరికి అసలు పేరు కంటే ముద్దు పేరుతోనే ఎక్కువగా పిలుస్తారు. చాలామందికి వారి అసలు పేరు కూడా తెలియదు. ముద్దు పేరు చెప్తేనే వారి అడ్రస్ మనకి చెప్తారు, లేదంటే ఎవరో తెలియదంటారు. దీంతో ఆ ఊరంతా ముద్దు పేర్లకు నిలయంగా మారింది. అసలు ముద్దు పేర్లతోనే ఎందుకు పిలుస్తారు? అలా పిలుచుకోవటం వారికి ఎందుకంత సరదా? అసలు ఆ గ్రామం ఎక్కడుంది అనే విషయాలు తెలుసుకోవాలంటే let's watch the story.
వెటకారానికి పెట్టింది పేరు. ఏదైనా అడిగితే వెటకారంగా సమాధానం చెప్పటంతో ఆప్యాయత కలపోత గోదావరుల ప్రత్యేకత. అలాంటి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నిడమర్రు మండలంలోని చిన్ననిండ్రకొలను ఊరు పేరుకు ఫత్తేపురం అనే ముద్దు పేరు ఉంది. చిన్ననిండ్రకొలను అంటే ఎవ్వరూ చెప్పరు. ఫత్తేపురం అంటేనే పక్కా అడ్రస్ దొరుకుతుంది. ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గంలో ఈ గ్రామం ఉంది. దీనిని పూర్వం ఫత్తేపురంగా పిలిచేవారు. పూర్వం నిజాం నవాబు పాలనలో ఈ ప్రాంతం ఉండేది. ఆ సమయంలో ఫత్తేఖాన్ అనే అధికారి చినకొండ్ర కొలనులోనే నివాసం ఏర్పాటు చేసుకుని ఆ ప్రాంత ప్రజలు బాగోగులు చూస్తుండేవారు. దీంతో ఈ గ్రామం ఫత్తేపురంగా పిలువబడుతూ వచ్చింది. చిన్ననిండ్ర కొలను పేరు అధికారికంగా నిలిచినా ఫత్తేపురం అని అంటేనే బయట వారికి తెలుస్తుంది. ప్రశాంతమైన వాతావరణంతో చాలా ఆహ్లాదకరంగా గోదావరి యాస భాషలతో ఎంతో చక్కగా పలకరించే గ్రామ ప్రజలు ఇక్కడ మనకు తారాసపడతారు. ప్రముఖ గాంధీయవాది చింతలపాటి వరప్రసాద్ మూర్తిరాజు స్వస్థలం ఫత్తేపురం. 30 ఏళ్ల పాటు స్థానిక ఎమ్మెల్యేగా నిలిచి ఎన్నో విద్యా సంస్థలను నెలకొల్పి ఈ ప్రాంత ప్రజలకు విద్యాదాతగా పేరు పొందారు. చిన్ననిండ్రకొలను సరిహద్దుల్లో మూర్తిరాజు పార్లమెంటు నమూనాలో నిర్మించిన గాంధీ భవన్ ఇప్పటికీ చారిత్రక పర్యాటక ప్రదేశంగా వెలుగొందుతుంది. ప్రస్తుత ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు స్వగ్రామం కూడా ఫత్తేపురమే.
ఫత్తేపురం గ్రామం అంటేనే చింతలపాటి వరప్రసాద్ మూర్తిరాజు గారు పేరంటే ఫత్తేపురం అంటేనే ఆయన గుర్తుకొచ్చేవారు. 68 స్కూళ్ళు ఆయన సొంత డబ్బులతో ఖర్చు పెట్టి అన్నీని స్కూల్కి అన్ని ఆయన దానాదత్తం చేశారు. 1800 ఎకరాల సొంత ఆస్తులు కూడా అమ్మి ఆయన స్కూల్ అంటే చదువు అంటే చాలా ఇష్టపడేవారు. దాని గురించి ఆయన పేరంటే మూర్తిరాజు గారు. ఏ స్కూల్ ఈ మధ్య అందరూ ఏ స్కూల్లో చదువుకున్నా ఈ తూర్పుగోదావరి జిల్లా మొత్తం పశ్చిమ గోదావరి జిల్లా ఈ స్కూళ్ళు ఎవరు స్కూల్ చదువుకున్నా మూర్తిరాజు గారి స్కూల్ అంటేనే పత్తేపురానికి పేరు వినపడేది. ఎవరన్నా అంటే పత్తేపురం అంటే మూర్తిరాజు గారు అనేవారు. అంత అనుబంధంగా ఉండేది.
అది ఇప్పుడు ఆయన స్కూల్లో చదివిన వాళ్ళు అందరూ ఐఏఎస్ కలెక్టర్లు మొత్తం ఈ రెండు జిల్లాల్లో కూడా ఎవరు చెప్పినా మూర్తిరాజు గారు అంటే ఆయన ప్రతి స్కూల్ కట్టారని 68 స్కూల్ కట్టించారు.
ప్రతి ఒక్క పెద్దోళ్ళకి రెండేసి పేర్లు ఉంటాయి. నిక్ నేమ్ ఒకటి, ప్లస్ మా నక్షత్ర బలాన్ని పెట్టిన పేరు ఒకటి. అందులో డౌట్ ఏం లేదండి. కాదు, ఈ ఊరు కొంచెం ఇంచుమించు దాన ధర్మాలకి ప్రఖ్యాతి చెందిన ఊరు. సేమ్ మళ్ళీ మూర్తిరాజు గారి తర్వాత మళ్ళీ ధర్మరాజు గారు వచ్చారు అంటే ఈ ఊరికి నక్షత్ర బలం కూడా ఉందనే నా ఆలోచన కూడా. రాజకీయంగా కాకుండా నేను సహజంగా నాకు 9 సంవత్సరాల నుంచి దాన ధర్మాలు చేస్తాం, ఆయన అన్నదాన సత్రం దగ్గరికి వెళ్తాం, అదే పరిచయం, అంతకంటే పరిచయం ఏం లేదు. ఈయన అదృష్టం బాగుంది, పూర్వజన్మ సుకృతం, ఈయన చేసిన దాన ధర్మాలు వచ్చి టక్కున రాగానే ఎమ్మెల్యే అయ్యారు. అదే భవిష్యత్తులో ఈయన కూడా మళ్ళీ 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 ఆయనే ఎమ్మెల్యే అవ్వాలనే కోరుకుంటున్నాం మేము కానీ ప్రజలు కానీ. ఈ కూటమి తరఫున ఆయన అదృష్టం కలిసి మళ్ళీ ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఈయనకే ఉంది.
ఈ గ్రామంలో ప్రతి ఒక్కరికి రెండేసు పేర్లు ఉంటాయి. ఉదాహరణకు సత్యనారాయణ రాజు అనే పేరు గల వాళ్ళు గ్రామంలో 5గురు 6గురు ఉండటంతో సత్యనారాయణ రాజు అనగానే ఏ సత్యనారాయణ రాజు అనే ప్రశ్న మన ముందు ఉంటుంది. ఈ ప్రశ్నకు జవాబుగా ప్రతి ఒక్క సత్యనారాయణ రాజుకి ఒక్కొక్క ముద్దు పేరు ఉంటుంది. లావుగా ఉంటే కొండరాజు అని, నల్లగా ఉంటే నల్లరాజు అని పిలుస్తూ ఉంటారు.
ఉదాహరణకి ముదునూరు శ్రీనివాసరాజుని బొండు సీనని, బొండంగా లావుగా ఉంటాడని, వర్మని నల్లగా ఉంటాడని నల్లవర్మ అని, ఇంకో ముదునూరు శ్రీనివాసరాజు మాసం కొట్టు వ్యాపారం, మాసం వ్యాపారం చేసి పకోడీ వ్యాపారం చేస్తున్నాడు మాసం కొట్టు సీన్ అని, అలా అందరికీ నిక్ నేమ్స్ ఉంటాయండి ఈ ఊర్లోని. ఒక ఆయన సీఎం గారు చంద్రబాబు నాయుడు, ఒక ఆయన చంద్రబాబు గారిని పోలి ఉంటారు. ఆయన పేరేమో సత్యనారాయణ అయితే ఆయన్నేమో జూనియర్ చంద్రబాబు గారు అని, ఇలా రకరకాల పేర్లతో అందరూ ఆప్యాయతగా అందరూ హ్యాపీగా పిలుచుకుంటూ ఉంటారు. ఈ ఊరంతా నిక్ నేమ్లు బాగా ఎక్కువ అండి.
నిక్ నేమ్ ఎందుకు వచ్చిందంటే నేను బొద్దుగా బుద్ధిగా ఉండి చిన్నప్పుడు బంగారు కొండ అని పిలిచేవారు. బంగారం పక్కన పెట్టేసి కొండయ్య అని పేరు పెట్టారండి. ఆ నిక్ నేమ్ తోటి ఇక్కడ పిలుస్తూ ఉంటారండి. ఫత్తేపురం అంటే పచ్చని ఊరండి. ప్రతి పండక్కి సంక్రాంతి విషయంలో వస్తే ఒక కోడి పందాలు అవనండి, వేరే సరదాగా బయట ఊరు నుంచి పొరుగు ఊరు వెళ్ళిపోయిన వాళ్ళందరూ ఈ ఊరు వచ్చి ఆనందంగా ఆ 3 రోజులు గడుపుని పండగ విషయం చేసి వెళ్తారండి. మంచిదండి.
గ్రామంలో నివసించే ఓ వ్యక్తి సీఎం చంద్రబాబులా గడ్డం పెట్టుకొని ఆయనలా కనిపించడంతో ఆయనను జూనియర్ చంద్రబాబు అని పిలుస్తారు. ఆయన అసలు పేరు శ్రీరాప సత్యనారాయణ. ఈ పేరుతో ఉత్తరం వస్తే పోస్ట్ మ్యాన్ ఆయనకు అందించడానికి 3 రోజులు పట్టిందని చెబుతారు. గ్రామస్తులందరూ అభిమానంతో ఇలా పిలవటం తనకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందన్నారు.
చంద్రబాబు గారు వచ్చారు. వచ్చేటప్పుడు కలిస్తే ఆహా అని నువ్వు కూడా ఇంచుమించు ఉన్నావు కాబట్టి శబాష్ అని ఆయన కూడా నాతో ఫోటో దిగి అప్పుడు వీడియో పరంగా మొత్తం అన్ని ఛానల్స్ కూడా లైవ్ చేసినాయి. ఆయన అప్పటి నుంచి కూడా చంద్రబాబు బయటికి వెళ్తుంటే ఇంకా ఎక్కడికి వెళ్ళిపోతుందంటే మీటింగ్ ఏది జరుగుతుంది ఇతనికి, అందుకని ప్రతి చోటకి డ్రెస్ మెయింటైన్ చేయటం వెళ్ళిపోతాం చాలా ఇదిగా ఉండే. అందుకని జూనియర్ చంద్రబాబు అంటే చంద్రబాబు అంటారు తప్ప చాలామంది వేరే విధంగా ఉండరు. మామూలుగా నా పేరు సచిన మాట మర్చిపోయారు, ఇంకా చంద్రబాబు చంద్రబాబు అని అంటారు. అందుకే ఆ విధంగా ఇలాగా ముందుకు పోతూ ఈ మన ఎక్కడ ఏం జరిగినా ఏది జరిగినా మామూలుగా వెళ్ళటం కూడా జరుగుతుంది.
తమ గ్రామం ఆచారాలకు అభిమానానికి పెట్టింది పేరని గ్రామస్తులు చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ ఎదుటివారిని ఆప్యాయతగా పిలవటం అలవాటు అంటున్నారు. ఆ పిలుపులో ఆప్యాయతను చూస్తామే కానీ వెక్కిరింపును పట్టించుకోమంటున్నారు. హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.